జీతాలు పెంచడం యాజమాన్యం కరెంట్ ఛార్జీలు పెంచడం సిగ్గు సిగ్గు. జీతాలు పెంచడం చేతకాని యాజమాన్యం కరెంట్ ఛార్జీలు పెంచడం సిగ్గు సిగ్గు. జీతాలు పెంచడం చేతకాని యాజమాన్యం కరెంట్ ఛార్జీలు పెంచడం సిగ్గు సిగ్గు. నశించాలి స్టీల్ యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి స్టీల్ యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి స్టీల్ యాజమాన్యం మొండి వైఖరి.
కక్షగట్టి అత్యంత దుర్మార్గంగా విద్యుత్ ఛార్జీల్ని భారీగా పెంచింది. యాభై పైసలుగా ఉన్నటువంటి యూనిట్ ధరని దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఎనిమిది రూపాయలకు పెంచింది. CPM పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇప్పటికే కార్మికుల నుంచి వచ్చినటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతతోటి తాత్కాలికంగా స్టీల్ చైర్మన్ గారు భారీగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని మూడు నెలల పాటు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించాల్సి వచ్చింది. ఇది కార్మిక విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. అయితే స్టీల్ ప్లాంట్ CMD గారికి నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఇది మూడు నెలలు వాయిదా వేయటం కాదు, మీరు ఇచ్చినటువంటి ఎనిమిది రూపాయల సర్క్యులర్ని పూర్తిగా రద్దు చేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కార్మికుల దగ్గర నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి CMD గారికి అలాగే డైరెక్టర్లు కూడా మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. andhra రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరిగినప్పుడు విద్యుత్ ఉద్యమం ఈ CMD గారికి తెలియదేమో, తీవ్రమైనటువంటి పరిణామాలను మీరు చవిచూటాల్సి వస్తుంది అనేటువంటి మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రెండు వందల రూపాయలు నెలకి యూనిట్ రెండు వందల రూపాయలు చెల్లించేటటువంటి వాళ్ళు మూడు వేల రెండు వందల రూపాయలు నెలకి విద్యుత్ ఛార్జీలు చెల్లించాలా? అదే నెలకి మూడు వందలు చెల్లించుతున్నటువంటి వాళ్ళు నాలుగు వేల ఎనిమిది రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. నెలకి నాలుగు వందల రూపాయలు విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నటువంటి వాళ్ళు ఆరు వేల నాలుగు వందల రూపాయలు విద్యుత్ చెల్లించాల్సి వస్తుంది. ఐదు వందల రూపాయలు నెలకి విద్యుత్ ఛార్జీలు చెల్లించే వాళ్ళు ఎనిమిది వేల రూపాయలు నెలకి విద్యుత్ ఛార్జీలు చెల్లించాలంటే దేశంలో ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల మీరు ఈ దుర్మార్గమైనటువంటి ఈ సర్క్యులర్ను ఉపసంహరించుకోవాలి. మనకి విద్యుత్ పుష్కలంగా ఉంది. ఐదు రకాలుగా స్టీల్ ప్లాంట్ విద్యుత్తుని ఉత్పత్తి చేస్తూ ఉన్నది. స్టీల్ ప్లాంట్ CMD గారి మీద నేను Criminal కేసులు పెట్టబోతూ ఉన్నాం. సుందరయ్య కాలనీ దగ్గర ఉండేటటువంటి మన యొక్క సోలార్ ప్లాంట్ ఐదు మెగావాట్ల సోలార్ ప్లాంట్లు ఎందుకు మూలన పడేశారని నేను అడుగుతూ ఉన్నాను. ఎవరి డబ్బుని మీరు వేస్ట్ చేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. ఒక నెలకి మన యొక్క టౌన్షిప్లో ఉండేటటువంటి క్వార్టర్స్ అందరికి కూడా ఐదు మెగావాట్లు విద్యుత్ అనేటువంటి సరిపోతుంది. రూపాయి నలభై పైసలకి ఈ సోలార్ ఉత్పత్తి అవుతుంది. మన యొక్క టౌన్షిప్ క్వార్టర్స్ కొరకు ప్రత్యేకంగా ఈ సోలార్ ప్లాంట్ని ఉత్పత్తి నిర్మించారు. దాన్ని ఎందుకు మూలనేశారని నేను అడుగుతూ ఉన్నాను.
దానికి వెంటనే మరమ్మతులు చేపట్టాలి, పునర్నిర్మాణం చేయాలి, లేకపోతే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నేను యాజమాన్యం మీద హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మనకి వేస్ట్ గ్యాస్ ద్వారా ఉత్పత్తి అవుతుంది పవరు, నూటి ద్వారా ఉత్పత్తి అవుతుంది, గ్యాస్ ద్వారా ఉత్పత్తి అవుతూ ఉన్నది, వేస్ట్ మెటీరియల్ ద్వారా ఉత్పత్తి అవుతుంది, థర్మల్ కోల్ నుంచి ఉత్పత్తి అవుతుంది. ఇవన్నీ కూడా యావరేజ్ లెక్క కొడితే ఒక యూనిట్ కాస్ట్ అనేటువంటిది రెండు రూపాయల కన్నా ఎక్కువ కావటం లేదు. మరి ఎనిమిది రూపాయలు ఎలా పెంచుతారు? ఆయన ఈపీడిఎస్ఎల్ వాళ్ళు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఎనిమిది రూపాయల యూనిట్ ధర గృహ వినియోగదారులకు చెల్లిస్తుందా నేను అడుగుతూ ఉన్నాను. ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నాను. అని ఇష్టం వచ్చినట్లు మీరు జీవోలు చేస్తే కుదరదు. లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థల నుండి పక్కనే ఎన్టీపీసీ ఉంది. ఎన్టీపీసీ రెండు మూడు స్లాబులే ఉన్నాయి. నువ్వు ఎంతైనా విద్యుత్ కాల్చుకో, తొంభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు మాత్రమే ఉంది. లేకపోతే బిహెచ్ఎల్ ఉంది, పోర్ట్ ఉంది, నేవల్ డాక్ యార్డ్ ఉంది, లేకపోతే నేవల్ వాళ్ళ క్వార్టర్స్ ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ఎక్కడైనా ఒక యూనిట్ ధర రెండు రూపాయల కన్నా ఎక్కువ ఉందని నేను అడుగుతూ ఉన్నాను. కానీ మీరు విద్యుత్ ఛార్జీలు పెంచాలనుకున్నాం అనుకోండి, మరి ఎగ్జిక్యూటివ్స్ కానీ నాన్ ఎగ్జిక్యూటివ్స్కి నాలుగు ఏళ్ల నుంచి పెంచినటువంటి వేతనాలను అమలు చేస్తున్నావా నేను అడుగుతున్నాను. వేతనాలు అమలు చేయలేదు, ఎగ్జిక్యూటివ్స్ నాన్ ఎగ్జిక్యూటివ్స్ తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉన్నావు. కొత్త వేతనాలు చట్ట ప్రకారం అమలు చేయకుండా నీవు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ఏం అర్హత ఉందని నేను అడుగుతూ ఉన్నాను. నువ్వు విద్యుత్ ముందు కొత్త వేతనాలు పెంచు, ఆ తర్వాత కార్మిక సంఘాలతో సమావేశమై చర్చించి ఒక ఒప్పందానికి అనేటువంటిది రావాలి. మరి గతంలో ఉండేట్టు చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించావు, చట్టాన్ని ఉల్లంఘించావు, నీ ఇష్టం వచ్చినట్లు చేస్తానంటే స్టీల్ కార్మికులు ఏ ఒక్కరు ఊరుకోరు. ఇప్పుడు వరకు మగవాళ్లే వచ్చారు కార్మికులు బయటికి, ఇక నుంచి రోడ్ల మీదకి వస్తారు, మహిళలు వస్తారు, నీ యొక్క ఛాంబర్ను ముట్టడిస్తారు, అడ్మిన్ కూడా పూర్తిగా దిగ్బంధనం చేయాల్సి వస్తుంది, మీ ఇంటిని కూడా దిగ్బంధనం చేయాల్సి హెచ్చరికగా తెలియజేస్తున్నావు. ఖబర్దార్, వెనక్కి తీసుకో, పూర్తిగా రద్దు చేయాలనేటువంటిది ఈ సందర్భంగా మేము హెచ్చరికగా తెలిసిన. ఇది ప్రారంభం మాత్రమే. ఈ ఉద్యమం, ఈ సర్క్యులర్ పూర్తిగా రద్దు అయ్యేదాకా తీవ్రమైనటువంటి స్థాయిలో కొనసాగుతుంది అనేటువంటి మేము హెచ్చరికగా తెలియజేస్తున్నాం. అధికారులు వస్తారు, ఎగ్జిక్యూటివ్స్ వస్తారు, నాన్ ఎగ్జిక్యూటివ్స్ అందరు కుటుంబాల వారిగా అందరూ కలిసి స్టీల్ కుటుంబాలు కుటుంబాల వారిగా అందరూ కూడా దండెత్తుతారనేటువంటి హెచ్చరిక తెలియజేస్తూ.
మనకి విద్యుత్ ఛార్జీలు పెంచడం అనేది చాలా దారుణం. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు స్టీల్ కార్మికులకి ఈ విద్యుత్ అనేది పెంచడం అనేది చాలా దుర్మార్గం విషయం. ఇప్పటికే చాలా క్వార్టర్స్ ఖాళీగా ఉన్నాయి. ఆ క్వార్టర్స్ నివాసయోగ్యంగా లేక, మెయింటెనెన్స్ లేక ఉంటున్నాయి. ఇలాగ విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల ఉన్న వాళ్ళు కూడా ఖాళీ చేసి క్వార్టర్స్ని ఖాళీ చేసే పరిస్థితి అనేది ఈరోజు ఉంది. ఓ పక్క జీతాలు సక్రమంగా ఇవ్వకుండా ఇలా విద్యుత్ ఛార్జీలు పెంచడం అనేది చాలా దారుణమైన విషయం. ఏ ఎఫెక్ట్ అయినా ముందుగా పడేది మహిళల మీద పడుతుంది. విద్యుత్ ఛార్జీలు పెంచినా కానీ ఏ విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల అన్ని రకాలుగా మహిళల మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ప్రతిదీ కంట్రోల్ కంట్రోల్ అన్నట్టుగా ఈ విద్యుత్ వాడకం కూడా మహిళలు దాన్ని ఎఫెక్ట్ అనేది మహిళల మీద పడుతుంది. ఓ పక్క స్కూల్, మళ్ళీ స్కూల్స్ తెరిస్తే స్కూల్ ఫీజులు ఎలా పెంచుతారో తెలియదు. ఆల్రెడీ ప్రైవేట్ వాళ్ళకి ప్రతిదీ ప్రైవేట్ ప్రైవేట్ అనుకుంటా మెయింటెనెన్స్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు. ఈరోజు ఒక ఫ్యాను బాగు చేయించాలన్నా లేదా ఏదైనా చేయించాలన్నా సొంత డబ్బులతో మేము బాగు చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా ప్రైవేట్ పరం చేయడానికి ఇలాగా కార్మికులను ఇబ్బంది పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. అలాగే మనకి ప్రతి విషయంలో కూడా హాస్పిటల్ చూసుకున్నా, స్కూల్స్ చూసుకున్నా, ఏ విషయం చూసుకున్నా కూడా యాజమాన్యం మన కార్మికులను ఇబ్బంది పెడుతుంది. ఇలాగా జరిగితే మహిళలు చూస్తూ ఊరుకోరని హైదరాబాద్ మహిళలందరూ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కోరుతున్నాం.